నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్ చూసినట్టయితే మనకు తెలంగాణకు సంబంధించి ఇక్కడ ప్రజాపాలన దరఖాస్తులు 1.25 కోట్లు ముగిసిన మొదటి విడత గ్రామ సభలు అంటూ ఇవ్వడం జరిగింది. సో వీడియో కూడా పూర్తి వరకు చూసి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం కూడా రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లకు ఎక్కువ మంది అప్లై అంటూ కూడా మనకి ఇచ్చారు. అంటే మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లకు వీటికి ఎక్కువ మంది అప్లై చేసుకున్నట్టు ఇచ్చారు మనకు. కొత్త రేషన్ కార్డులు, ధరణి, ఇతర సమస్యలపైన భారీగా అర్జీలంటూ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఏది కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ధరణి, ఇతర సమస్యలపైన కూడా ఇక్కడ భారీగా అర్జీలంటూ కూడా ఇచ్చారు. ఈ నెల 17 కల్లా అప్లికేషన్ కంప్యూటరైజేషన్, గ్రామ సభల్లో అప్లై చేసుకోనోళ్ళు ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీసులో చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. అంటే గ్రామ సభల్లో ఇంకెవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీసులో కూడా చేసుకోవచ్చు అని కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి 4 నెలలకు ఒకసారి ప్రజాపాలన కార్యక్రమం అంటూ కూడా మనకి ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. కొంత చదివే ప్రయత్నం కూడా చేద్దాం. అభయహస్తం స్కీమ్లకు భారీగా దరఖాస్తులు వచ్చాయి. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించగా 1,25,00,000 అప్లికేషన్లు అందాయంటూ కూడా ఇచ్చారు. భారీ స్థాయిలోనే అప్లికేషన్లు కూడా వచ్చినట్టు తెలుస్తూ ఉంది. గతేడాది డిసెంబర్ 28 నుంచి దరఖాస్తుల స్వీకరణ మొదలవగా శనివారంతో ముగిసింది. 8 రోజుల పాటు గ్రామాల్లో, మున్సిపాలిటీల్లోని వార్డుల్లో సభలు ఏర్పాటు చేశారు. వీటికి జనం పెద్ద ఎత్తున తరలివచ్చి గ్యారంటీల కోసం దరఖాస్తు చేసుకున్నారంటూ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్ల పథకాలకు కూడా ఎక్కువ మంది అప్లై చేసుకున్నారని కూడా మనకి ఇచ్చారు. అయితే కొత్త రేషన్ కార్డులతో పాటు ధరణి, ఇతర సమస్యలపై 20 లక్షల వరకు అర్జీలు వచ్చినట్టు అధికారులు పేర్కొన్నారంటూ ఇవ్వడం జరిగింది. వీటి మీదనే కొత్త రేషన్ కార్డులు పాటు ధరణి, ఇతర సమస్యలపైన 20 లక్షల వరకు కూడా అర్జీలు వచ్చినట్టుగా అధికారులు పేర్కొన్నారట. ఇక్కడ కాగా ఈ నెల 17లోగా దరఖాస్తులన్నింటినీ ప్రత్యేక సాఫ్ట్వేర్లో ఎంట్రీ చేయనున్నారు. ఇందుకోసం ఇప్పటికే రాష్ట్ర, జిల్లా స్థాయిలో అధికారులకు ట్రైనింగ్ ఇచ్చారు. ఆదివారం నుంచే దరఖాస్తుల డేటా ఎంట్రీ ప్రక్రియ ప్రారంభించనున్నారంటూ ఇచ్చారు. మరి చూడాలి. సో రేపటి నుంచి మండల ఆఫీసుల్లో ఇవ్వచ్చు అంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ నెక్స్ట్ చూసినట్టయితే అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి కూడా లబ్ధి అంటూ ఒక మార్కుతో ఇవ్వడం జరిగింది. సో కుటుంబ యజమాని పేరు మీద దరఖాస్తులు స్వీకరించారు. అప్లికేషన్లో కుటుంబ సభ్యులందరి వివరాలు నమోదు చేసుకునేలా ఆప్షన్స్ ఇచ్చారు. ఈ లెక్కన ఒక కుటుంబం నుంచి ఒక దరఖాస్తు వచ్చినట్టుగా ప్రభుత్వం భావిస్తున్నది. అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి 6 గ్యారంటీలను అమలు చేయాలని అనుకుంటున్నది అంటూ కూడా మనకి ఇచ్చారు. ఒక్కో ఇంటి నుంచి కనీసం 2 లబ్ధిదారులు ఉంటారని అధికారులు చెప్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం గైడ్లైన్స్ ఇస్తేనే దీనిపై స్పష్టత వస్తుందని అంటున్నారు. ఇప్పటికే ఆసరా పెన్షన్లు, రైతు బంధు అందుతున్న వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని ప్రభుత్వం స్పష్టం చేసిందంటూ కూడా మనకి ఇచ్చారు. దీంతో చాలా వరకు అప్లికేషన్ తగ్గినట్టు తెలిసింది. లేదంటే దరఖాస్తుల సంఖ్య భారీగా పెరిగేదని ఆఫీసర్లు చెప్తున్నారంటూ మనకి ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికి ఇక్కడ అప్లికేషన్లు అయితే ఈ విధంగా వచ్చినాయి ప్రజాపాలనకు సంబంధించి కూడా. అండ్ ఇక్కడ ప్రతి 4 నెలలకు ఒకసారి కూడా ప్రజాపాలన కార్యక్రమం అంటున్నారు. సో చూడాలి, ఖచ్చితంగా అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి కూడా మరి ఈ అభయహస్తం గ్యారంటీలకు సంబంధించి కూడా తప్పకుండా అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఈ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది మిత్రులారా. సో చూస్తూనే ఉండండి Nagaraju TV. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.